హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో తోటకూరతోటి మసాలా వడలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. వీటిని తోటకూర కాంబినేషన్లో చేసుకుంటున్నాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంటాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండేటటువంటి ఈ మసాలా వడల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా వీటి కోసము పచ్చిశనగపప్పుని ఒక కప్పు వరకు తీసుకొని వీటిని నీళ్లు పోసి రెండుసార్లు శుభ్రంగా కడగాలి. ఈ విధంగా కడిగిన తరువాత వీటిలో నీళ్లు పోసి వీటిని 4 నుంచి 5 గంటల పాటు నానబెట్టుకోవాలి. వీటిని ఈవినింగ్ చేసుకునే పని అయితే మార్నింగ్ టైంలో నానబెట్టుకుంటే సరిపోతుంది. లేదంటే మార్నింగ్ టైంలో చేసుకోవాలనుకుంటే నైట్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నానబెట్టిన తరువాత వీటిలో ఉన్నటువంటి నీళ్ళన్నీ ఒకసారి వంపేసుకొని మరలా కొద్దిగా వాటర్ వేసుకొని ఇందులో ఈ పప్పుని మనము మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీలో గ్రైండ్ చేసుకునేటప్పుడు ఈ పప్పు మొత్తం గ్రైండ్ చేసుకోకుండా ఇందులో కొద్దిగా పప్పుని తీసి పక్కన పెట్టుకోవాలి. వీటిని మనము చివర పిండి కలిపేటప్పుడు వేసుకోవాలి. ఎందుకంటే ఇవి వేయడం వల్ల ఈ మసాలా వడలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. వీటిని మిక్సీలో గ్రైండ్ చేసుకునేటప్పుడు అస్సలు నీళ్లు పోయకుండా గ్రైండ్ చేసుకోవాలి. వీటిని మెత్తని పేస్ట్లా కాకుండా ఈ విధంగా రఫ్గా గ్రైండ్ చేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు తోటకూరని శుభ్రంగా కడిగిన తర్వాత ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మనము ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాం కాబట్టి ఈ తోటకూర కూడా కట్ చేసిన తర్వాత నిండుగా ఒక కప్పు తీసుకుంటే సరిపోతుంది. ఇందులో మనం ఇందాక పక్కన తీసి పెట్టినటువంటి పప్పును కూడా వేసుకోవాలి. ఒక కప్పు వరకు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి, అలాగే పచ్చిమిర్చి కొద్దిగా, ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా, రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. మనము వీటిలో అస్సలు నీళ్లు వేయలేదు కాబట్టి ఇందులో మనము పిండిని ప్రెస్ చేస్తూ కలపడం వల్ల ఈ విధంగా ఆకుకూర మొత్తం కలిసిపోయి వడలు వేయడానికి మనకి వీలుగా ఉంటుంది. అలాగే ఇక్కడ ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో రుచి చూసుకుని అవసరమైతే యాడ్ చేసుకోవచ్చు. వీటిని చిన్న చిన్న బాల్స్లా కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇలాగ మనము ప్రెస్ చేసి వడలాగా కూడా మనకి నచ్చిన షేప్లో కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ వీటిని ఫ్రై చేసుకోవడానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వీటిని ఇలా రౌండ్ బాల్స్ లాగా చుట్టుకొని జస్ట్ ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా మనము వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఈ ఆయిల్లో మనము డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటిని వేసిన వెంటనే కదిలించకుండా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక ఒకవైపు టర్న్ చేసుకోవాలి.
ఇవి ఫ్రై చేసేటప్పుడు మంటని మరీ హైలో ఉంచకూడదు, ఎందుకంటే ఇవి హైలో ఉంచడం వల్ల మాడిపోయి టేస్ట్ మారిపోతుంది. అందువల్ల వీటిని మనం ఫ్రై చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటన్నిటిని తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనము అస్సలు నీళ్లు వేయకుండా పిండిని గ్రైండ్ చేసాము, అలాగే కలుపుకున్నాం కాబట్టి నూనెని అస్సలు పీల్చలేదు. చూడండి, అన్నీ ఈవెన్గా ఒకే కలర్లో ఫ్రై అయ్యాయి కదా. అంతేనండి, వీటిని ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఇందులో మనము సోడా ఉప్పు కూడా వేయలేదు, అయినా సరే ఇవి లోపల చాలా గుల్లగా పైన క్రిస్పీగా కూడా ఉంటాయి. ఈ తోటకూర మసాలా వడలతోటి కర్రీ కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలో ఆ రెసిపీని మీకు షేర్ చేస్తానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.